షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
చాలా ఘోరమైన ప్రమాదం. ప్రస్తుతం మనం విశాఖలోని ఊర్వశి బస్ స్టాప్ వద్ద ఉన్నాం. ఇక్కడ వెనకాతల ఉన్నటువంటి ఆ దృశ్యాలు కూడా నేను చూపించలేను, ఎందుకంటే 15 నెలల బాబు, ఆ ఫోటో చూస్తే ఎంత ముద్దుగా ఉన్నాడు. అలాంటిది అతి వేగంగా దూసుకొచ్చినటువంటి ఒక కారు ఢీకొనటం వల్ల ఆ బాబు ఎగిరి పడ్డాడు. ఆ చిన్నోడి బ్రెయిన్ అలా నేలపై పడుంది. ఆ దృశ్యాలు చూస్తుంటేనే గుండెలు వణుకుపోతున్నాయి. ప్రత్యక్ష సాక్షి, అలాగనే ఈ రోడ్డుకి ఆపోజిట్లోనే వీళ్ళు ఉంటున్నారు. ఆయన చెప్తున్న మాటలు వింటేనే కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. అతి వేగం వల్ల పిట్టల్లా రాలిపోతున్నారు మనుషులు. క్షణాల్లో కళ్ళు మూసి తెరిచే లోపే, అంటే రెప్పపాటున మనుషుల ప్రాణాలు ఇంత ఈజీగా రోడ్డు ప్రమాదాల్లో పోతున్నాయంటే ఊహించడానికే చాలా కష్టంగా ఉంది. అమ్మమ్మ, అమ్మ, ఆ బాబు ఎత్తుకొని ఆ వైపు నుంచి రోడ్డు దాటుతూ ఉంటుంటే అతి వేగంగా వచ్చినటువంటి ఒక కారు ఢీకొందమ్మా. అతను కన్నీళ్ళు పెట్టుకుంటూ ఇప్పటి వరకు నాకు చాలా ఎక్స్ప్లెయిన్ చేశారు, ఇలా జరిగింది తల్లి, ఆ చిన్న బాబు బ్రెయిన్ ఇక్కడే పడిపోయింది, అది చూడ్డానికే వణుకు పుడుతోంది అంటున్నారు. అసలు ఏం జరిగింది ప్రమాదం గురించి ఒకసారి సార్ మీరు చెప్తుంటేనే భయం వేస్తోంది, ఎందుకంటే చిన్న బాబు అంటే చాలా బాధగా ఉంది, అది కూడా 15 నెలల బాబు అంటున్నారు. ఏం జరిగింది సార్? ఎన్ని గంటలకి ప్రమాదం జరిగింది?
అరౌండ్ 7:30 అవుతుందమ్మా టైము. మేము రోడ్డు అవతల ఉన్నాము. వాళ్ళు రోడ్డు దాటుతారు, మేము చూసాము. ఇక్కడ దిగాక ఒక పెద్ద సౌండ్ వచ్చింది. అంటే ఒక టైర్ పేలితే ఎలా సౌండ్ వస్తుందో ఆ సౌండ్ వచ్చింది. నేను వెంటనే పరిగెట్టి పరిగెట్టి రోడ్డు దాటి వచ్చేసరికి ఆ తల్లి ఆ బాబుని తీసుకుని ఎత్తుకొని నన్ను చూసింది. బాబు హాస్పిటల్ తీసుకెళ్ళి బాబు అంటే తెలిసిన వాళ్ళు, నేను ఈ ఏరియాలో కొద్దిగా వార్డు మెంబర్ కాబట్టి నాకు అందరూ తెలిసిన వాళ్ళు, కొద్దిగా తీసుకెళ్ళి బాబు. నేను ఆవిడ చూస్తాను కానీ నేను పక్కన చూస్తే ఆ బాబు బ్రెయిన్ పడి ఉంది పక్కన. అంటే నేను గ్రహించాను ఆ బాబు ఇంకా లేడు, కానీ ఆ తల్లికి నేను చెప్పలేకపోయాను. సరే హాస్పిటల్ చూడలేదమ్మా.
ఆవిడ అది చూడలేదు.
ఆవిడ బాబుని ఎత్తుకొని బ్లీడింగ్ అయిపోతుంది, మొత్తం బ్లీడింగ్ అవుతుంది. ఆ బాబుని ఎత్తుకొని నేను హాస్పిటల్ తీసుకెళ్ళమని చెప్పాను. బట్ ఏమి వెహికల్ దొరకకపోతే ఒక్క రోడ్డు బండి మీద తీసుకెళ్ళిపోయాను. ఇమీడియట్గా ఇక్కడ తీసుకెళ్తే వెంటనే కేఏకి తీసుకెళ్ళిపోమన్నారు. డాక్టర్ గారు కూడా చెప్పారు, మీకు తెలుసు కదా అజయ్ గారు, మేము చెప్పలేము తల్లి గారికి, ఆ బాబు చనిపోయారండి. ఇమీడియట్గా కేజీహెచ్ పట్టుకెళ్ళారు.
కారు ఆపారండి?
కారు ఆపలేదమ్మా. కారు దిగగానే అబ్బాయి గుద్దాక ఆ బాబు చేతిలోంచి కింద పడిపోయాడంట. కారు ఆపితే బాబు బతికినేమో, కారు మూవ్ వల్ల బాబు తల నుంచి వెళ్ళిపోవడం, ఆ అమ్మ వాళ్ళ అమ్మమ్మ గారికి వాళ్ళ అమ్మగారు కూడా దెబ్బలు తగిలాయి. ఆ బాబు ఆమె చనిపోవడం, ఆ తల్లి తెలియకపోవడం. ఇమీడియట్గా మేము చేసాము. వాడు అటు ఇటు తిరిగాడు కానీ కానీ
ఎంత దూరంలో ఆపగలిగారు? ఇందులో స్థానికుల సపోర్ట్ చాలా ఉంది. ఇలా అందరూ కేకలు పెట్టేటప్పటికి అలర్ట్ అయ్యి కారును ఆపగలిగారు.
100% అమ్మా. నిజంగా ఇంకా మానవత్వం ఉన్నదానికి ఇది ఉదాహరణ అమ్మ. నిజంగా ఎంతమంది యువకులు పరిగెత్తి పరిగెట్టి, కొందరు బళ్ళుతో కొందరు పరిగెట్టి వెళ్ళి ఊర్వశి థియేటర్ దాటేశాడు ఆయన. అక్కడ చేసి ఆయన పట్టుకొని నా కార్లో నలుగురు ఐదుగురు ఉన్నారంట. వాడు ఆల్ are escaped, ఒకటిని మాత్రం పట్టుకున్నారు వీళ్ళు. పట్టుకొని వాడిని నిజంగా ఆ పోలీసు వాళ్ళు కనుక చంపేస్తారేమో వాళ్ళు.
ఎస్కేప్ అంటే వాళ్ళకి తెలిసింది, ఒక రోడ్ యాక్సిడెంట్ అయ్యింది, మా కారు ఒకరిని గుద్దింది అని తెలుసు.
అర్థమైందమ్మా, అది అయింది. గ్లాస్ కూడా పగిలిపోయిందమ్మా. వాళ్ళ గ్లాస్ ఫ్రంట్ డోర్ పగిలి ఉంది. అంటే వాళ్ళు ఎంత ఆడిగా గుద్దారో వాళ్ళకి అర్థమైంది. సో నిర్లక్ష్యపు డ్రైవింగ్ అవతలవాడు ఎవడో వాడు ఏపీ నెంబరే ఉన్నది, నేను తమిళనాడు అని చెప్తున్నాడు, వాడు తమిళ్లో కూడా మాట్లాడుతున్నాడు.
ఎంత ఏజ్ ఉంటుందండి డ్రైవ్ చేస్తున్న పర్సన్?
ఓ 20-25 ఉంటుందమ్మా అరౌండ్.
ఓ
యువకులేనమ్మా, లోపలంతా కూడా అమ్మాయి కూడా ఉంది, యువకులు. నాకు మిగతా వాళ్ళు చెప్తున్నారు లోపల లేడీ కూడా ఉంది సార్. సీసీ కెమెరా తీపిస్తే 100% దొరుకుతారు వాళ్ళు ఎవరో.
వచ్చేస్తుంది మొత్తం.
బట్ వాళ్ళు దొరికారు, పోలీసు వారు తక్షణమే స్పందించారు. ఇమీడియట్గా వాళ్ళు వచ్చి వాడిని పట్టుకొని వాళ్ళు స్టేషన్కి తీసుకెళ్ళడం, వారితో చర్యలు తీసుకుంటున్నారు. బట్ ఏదైనా ఆ కుటుంబానికి న్యాయం జరగాలి అల్టిమేట్గా. ఆ తల్లి చూసి వేదన నిజంగా వర్ణించలేము కూడా. ఆ నిజంగా ఆ పిల్లని చూసి మేము కళ్ళతో కూడా చూడలేకపోయాము ఆ పొల్లి కోసి. కానీ ఆ తల్లి అలా ఎత్తుకొని పాపము ఓ పక్క ఏడుపు, ఓ పక్క నా కొడుకు బాబు తీసుకెళ్ళు అంటే ఏం చేయగలడు మనకు తెలుసు, కోరిక ఆశ మనకు తెలుసు.
బతికించుకోవాలని ఆరాటం, ఆశ.
కానీ ఇక్కడ మన సిచ్యువేషన్ ఆవిడకి చూడలేదు, ఏదో అనుకుంటుంది వాడు అంతే, దెబ్బ రక్తం పడుతుందేమో అనుకుంటే తప్పితే ఆవిడ బాడీ అంతా రక్తం ఉన్నది, ఆయన రక్తంలో బ్లీడ్ అవుతుంది కంటిన్యూ. ఇంకా అలాంటి వయసులోని ఆ కష్టం ఎవరికి రాకూడదమ్మా.
మీకు వాళ్ళు తెలిసిన వాళ్ళే అంటున్నారు. ఇటువైపు వాళ్ళు ఎక్కడ ఉంటున్నారండి?
ఈ డౌన్లో సుభాష్ నగర్ అమ్మ, ఇది ఊర్వశి జంక్షన్ రోడ్డు ఆపోజిట్. ఈ డౌన్లోనే నాకు తెలిసి వాళ్ళ ఫాదర్ ఇక్కడ 30-40 ఇయర్స్గా నాకు తెలుసమ్మా. ఆయన కూడా లేటెస్ట్గా మ్యారేజ్ అయింది, 2 ఇయర్స్ అయింది వాళ్ళు మ్యారేజ్ అయ్యి. ఆ బాబు కూడా 1 ఇయర్ బాబు, ఇప్పుడు 15 మంత్, మన మేలో బర్త్డే అయింది అబ్బాయి, ఇది ఆగస్ట్ 15th month ఇది. ఇంకా దురదృష్టం పాపం, ఇంకా కుటుంబానికి ఇలా జరగడం, ఆ భగవంతుని నిజంగా వాళ్ళకి ధైర్యాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాను.
అయినా ఈ జంక్షన్ ఎప్పుడు రద్దీగా ఉంటుంది, ఇందులో అంత ఓవర్ స్పీడ్ కూడా పనికిరాదు.
అంటే అమ్మ ఇక్కడ బేసిక్గా ఇక్కడ వచ్చినవన్నీ చాలా బాగానే ఉంటాయి, మరీ అంత యాక్సిడెంట్ జోన్ అయితే ఇది కాదు, చాలా జాగ్రత్తగా ఉంటారు. కానీ ఎవరైతే ఇలాంటి యువకులు మరీ ఇక్కడ ఇది నాన్ లోకల్ వాడు గుర్తుపెట్టుకోండి, వీడు నేను తమిళనాడు అంటున్నాడు, వాడికి ఉంటే సరిగ్గా మాట్లాడలేకపోతున్నాడు, వాడు తెలుగులో అందరితో మాట్లాడుతున్నాడు, లోపలికి తమిళ్లో మాట్లాడుతున్నాడు. అంటే వాళ్ళు ఎలా ఉన్నారంటే ఒక గంజాయి స్మగ్లర్ తాగిన వాళ్ళు, ఒక మందు తాగిన వాళ్ళు, ఆ టైప్లో ఉన్నారమ్మా వాళ్ళు.
మత్తులో ఉన్నట్టు అనిపించింది
మళ్ళీ నేను తాగలేదు అంటున్నాడు, నేను చాలా కుర్రలేదు, వాడు ఎంత కొట్టినాడు కాసేస్తున్నాడు, వాడికి ఏం దెబ్బ కూడా తగలట్లేదు. చాలామంది స్థానిక అందరూ స్థానిక ఇంకోటి కూడా చచ్చిపోతున్నాం అలాంటి దెబ్బలు కొట్టారు, కానీ వాడు అలాగే ఉన్నాడు వాడు.
కొట్టారా స్థానికులు అందరూ?
అంటే మేము అడిగితే నేను తాగలేదు సార్, నాకు అలవాటు లేదు సార్ అని మళ్ళీ వాడే చెప్తున్నాడు. బట్ ఆ ర్యాష్ డ్రైవింగ్ ఏదైతున్నామా నిజంగా అది నిజంగా అది మేము చెప్తుంటేనే మా కళ్ళ నీళ్ళు తిరుగుతున్నాయి.
కానీ ఒక పసిబిడ్డ ప్రాణం పోయింది.
ఇంత నిజంగా ఆ తల్లి బాధ చూడాలి మీరు, ఇంకా ఎవరో ఇంకా వర్ణించారు. ఇలాగే ఒక 100 మంది వచ్చి వాళ్ళ వెనకాల పరిగెత్తాం, పరిగెట్టిన వాళ్ళు పరిగెట్టారు, తల్లిని చూశారు, హాస్పిటల్కి పంపించారు. నిజంగా అది మాత్రం ఒక పబ్లిక్లోని పోలీసుల్లోని మానవత ఇంకా బతికి ఉందమ్మా, చాలా హ్యాపీ. అది మాత్రం చాలా సంతోషం తగ్గ విషయం. ఆ తల్లి బాధ కూడా తీర్చలేం. కానీ ఇప్పుడు కేజీహెచ్కి పట్టుకెళ్ళారు, మార్చి దగ్గర ఉన్నారంట, స్టేషన్లో తీసుకెళ్ళి కంప్లైంట్ పెట్టించాము. ఇప్పుడు తల్లిదండ్రులు రేపు చూడాలి.
ఆ తల్లి అమ్మమ్మ పరిస్థితి వాళ్ళకి ఏమైనా?
వాళ్ళకి దెబ్బలు తగిలేము, కానీ అంత దెబ్బలు తగిలేదు అంటే ఒళ్ళో ఎత్తుకున్నట్టు ఉన్నారు.
ఈ అబ్బాయి ఎగిరి పడ్డాడు అండి బాబు.
ఆ గుద్దునాడు కింద పడిపోయి ఉంటాడు అమ్మ అబ్బాయి. నేను అటు ఉన్నాను, ఎత్తుకుని ఉంటా ఇలా దిగుతున్నారు, పడిపోయి ఉంటాడు అబ్బాయి, పడిపోయాడు. ఆగితే బాగుండు. ఆడు ఎప్పుడైతే తీసుకెళ్ళి బుర్ర మేము చెల్లిపోయింది. అటుపక్క మేము ఎంత సౌండ్ వచ్చిందంటే ఒక టైర్ బర్స్ట్ అయితే అంత సౌండ్ వచ్చింది, టాప్ సౌండ్ వచ్చింది. సో ఇంకా అక్కడి నుంచి మేము పరిగెట్టి పరిగెట్టి వచ్చేసరికి ఆ తల్లి ఇంకా తీసుకొని ఎత్తుకుంది. నేను పక్కన నాకు కనపడుతుంది, తల్లికి మనం చెప్పలేము.
ఇంకా చాలా ఇబ్బందిగా ఉందమ్మా. అది కూడా
మీకు అర్థమైపోయింది బాబు చనిపోయాడని, ఎందుకంటే బ్రెయిన్ ఎగిరిపడింది అంటే
ఆన్ the spot అమ్మా, బ్రెయినే బయట ఉండే మనిషి ఉంటారమ్మా ఇంకా. కానీ ఆ తల్లికి మనం చెప్పలేము.
ఆమె మాత్రం తల్లడిల్లిపోయి ఉంటది బాబు.
హాస్పిటల్కి తీసుకెళ్తామంటుంది, ఇంకా బాబు పంపించానమ్మా, అలాగే హాస్పిటల్ పంపించాను, ఏదో బాధపడి బండికి పంపించాను. కానీ ఆ డాక్టర్స్కి ఏదో తీసుకెళ్ళిపోండి అమ్మా, మరి ఇంకేం చేయలేము. అక్కడ నుంచి నాకు ఫోన్ చేస్తే వాళ్ళ ఫాదర్ ఏడిపోవాలి, మమ్మీ ఏడిపోవాలి. నాకు వాళ్ళ 30 ఇయర్స్గా మాకు తెలుసమ్మా. ఆయన ప్లంబింగ్ పని చేసుకుంటాడు, రోజువారీ కూలీ కష్టపడి పని చేస్తాడు. ఇంకా ఇల్లు మారిపోతాం అజయ్, మేము కూడా ఇల్లు అమ్మేస్తాం, సొంత చిన్న ఇల్లు ఉంది వాళ్ళు, ఇది అమ్మేస్తూ వెళ్ళిపోతాము, ఒక వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాము. మొన్నే మాట్లాడారు, అబ్బాయి బర్త్డే మేలో చేశారు. ఇంకా దేవుడు చదివేమో
చాలా దారుణం.
దారుణం, చాలా దారుణం.
సరే, ఇలాంటి రోడ్డు ప్రమాదాలు చూసినప్పుడు క్షణాల్లో కనపడిన వాళ్ళు అంతలోనే మాయమైపోతున్నారా అనే ఒక బాధ, ఆ దుఃఖాన్ని వర్ణించలేం మనం. అది కూడా మరియు I witness గా చూసినట్టు ఉన్న పరిస్థితులు ఎట్లా అసలు?
నేను అదే అంటున్నా మీకు, నేను చెప్తేనే మీకు ఇంత బాధ ఉంది. ఆ కండిషన్ మేము చూసాము అక్కడ. నేను ఈరోజు అటుపక్క తిరిగి చూడలేకపోతున్నాను. నేను ఫస్ట్ అదే చూశాను, నాకు అర్థమైన సిచ్యువేషన్. ఒక ఎడ్యుకేటెడ్గా మనకు అంత ఐడియా ఉంటుంది అని చెప్ప, కానీ తల్లికి నేను ఏమని చెప్తాను, హాస్పిటల్ తీసుకెళ్ళి బాబు నేను వేడుకుంటుంది అక్కడ. అలాగే వెళ్ళాం. అది ఇంకా ఈ కొద్దిగా అరికట్టాలమ్మా. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నామా పాపం తప్పు, ఎందుకంటే పోలీసు వారు వాళ్ళు ఇక్కడ ఎప్పుడు నాకు ఇక్కడ చేస్తున్నారు. అవును, ఇక్కడే వాళ్ళు కేసు కూడా రంగడు ఇక్కడే పెడతారు, వాళ్ళు కూడా ఈ జంక్షన్ ఎక్కువ పెడతారు, వాళ్ళు ఇవి కూడా అరికడుతున్నారు. బట్ ఎవరైతే ఈ ర్యాష్ డ్రైవర్స్ కొంతమంది ఉన్నారమ్మా, వీళ్ళని అరికట్టలేకపోతున్నారు.
వాళ్ళు ఏం చెప్పారండి కారు వాళ్ళు ఎటు నుంచి వాళ్ళు ట్రావెల్ అవుతున్నారు అని?
ఏం చెప్పలేదమ్మా. వాడిని ఇంకా వాడికి ఛాన్స్ లేదు పబ్లిక్ కూడా. వాడు దొరికిన కానీ కొట్టారు.
కొట్టారు.
ఇంకా మరి ఇంకా పోలీసు వాళ్ళు కానీ నిజంగా అక్కడ రాకపోతే టైం కాదు చచ్చిపోతాడు వాడు. అలా కొట్టారు వాడిని.
మరి అంత బిడ్డ ప్రాణం పోయింది కదా.
అయినా వాడికి ఏం లేదు. వాడి అంటే వాళ్ళ బాధ ఏంటంటే ఒక తల్లి బాధ చూసామమ్మా. ఇప్పుడు వాడు ఎంత ఎదవంటే ఆపడమే వాడిని పెద్ద ఏమన్నా పోదాం, ఇంత బుర్ర అంత సౌండ్ వచ్చా కూడా అంత దూరం వెళ్ళిపోయాడు వాడు. ఆల్మోస్ట్ 1 కిలోమీటర్ ట్రావెల్ చేసాడు వాడు దగ్గర నుంచి. అక్కడికి వెళ్ళి వాడిని పట్టుకొని వాళ్ళు అక్కడికి వెళ్ళాను, నేను అందరూ హోల్డ్ చేసి పట్టాను వెళ్ళేసరికి. నేను ఎందుకంటే బండి వేసుకొని వెళ్ళాను, ఆపి లక్కీగా నేను అక్కడే ఉన్నారు పాపం. ఆయనే పాపం ఇన్ని పాపం ఆపడం కదా, ఇన్ని పాపం చాలా దెబ్బలు తగిలి, ఇన్ని దెబ్బలు తగిలాయి అంటే పబ్లిక్ని పాపం చంపేస్తారేమో.
మీరు ఉన్నారండి అతను క్యాచ్ చేసినప్పుడు?
అక్కడే ఉన్నారు పాపం, ఆయన అక్కడే ఉన్నారు పాపం. చాలా ఇబ్బంది. ఆయన చూశాను.
ఎంతమంది ఉన్నారు సార్ కార్లోని ఆ టైంలో?
ఆ టైంలో చూడలేదండి.
ఆ టైంలో ఆయన లేడు.
క్యాచ్ చేసినప్పుడు అంటే పబ్లిక్ కొంత
పబ్లిక్ అందరూ చాలా ఇదిలో హెల్ప్ చేసి పారిపోతున్నాను ఆపి చాలా బాగా చేశారు. మేము మాట్లాడకూడదేమో అని.
అది మానవత్వం. కానీ ఇక్కడ ఇంత ఘోరం జరిగిపోయింది, చాలా దారుణాతి దారుణం.
మాట్లాడకూడదేమో అని.
ఎస్. సో ఇక్కడ తన కళ్ళెదుటే జరిగిన రోడ్డు ప్రమాదం గురించి చెప్తుంటేనే ఆయన గుండెలు వణుకుపోతున్నాయి, నా కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. ఇక్కడ అందరూ కూడా ఇంత ఘోరంగా జరిగింది ఆ ప్రమాదం అని. అది కూడా కరెక్ట్గా 7:30 ప్రాంతంలో జరిగింది. మేము ఇంటి ఎదురుగుంటానే ఉంటామమ్మా, వాళ్ళు ఇలా రోడ్డు క్రాస్ చేస్తున్నారు. ఈ డౌన్లోనే సుభాష్ నగర్లో ఆ ఫ్యామిలీ ఉంటుంది. అమ్మమ్మ కంచరపాలెంలో ఉంటున్నారట. సో మేబీ ఆటో ఎక్కడానికి వెళ్తూ ఉండొచ్చు.
ఆటో
సో ఇక్కడ ఇది బస్ స్టాప్, ఊర్వశి జంక్షన్లో ఉన్నటువంటి బస్ స్టాప్. ఎవరికైనా మినిమం కామన్ సెన్స్ ఏంటంటే ఇక్కడ రోడ్డు క్రాస్ చేస్తారు అనే కామన్ సెన్స్ కూడా ఉంటుంది. వెహికల్ ఒకవేళ అక్కడి నుంచి ఎంత స్పీడ్గా వచ్చినా కంట్రోల్ చేసుకోవాల్సినటువంటి బాధ్యత, డ్రైవింగ్ అంటేనే చాలా రెస్పాన్సిబిలిటీ. వాళ్ళ ప్రాణంతో పాటు చుట్టుపక్కల ఉన్న ప్రాణాలు, ఆ వెహికల్లో ప్రయాణిస్తున్న వాళ్ళ ప్రాణాలు కూడా వాళ్ళ చేతిలో ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా డ్రైవింగ్ చేయాల్సిన పరిస్థితి. కానీ ఈ మధ్య కాలంలో జరుగుతున్న రోడ్డు ప్రమాదాల తీరు చూస్తుంటే అతి వేగంగా మృత్యువు దూసుకొస్తున్నట్టుగా వాహనాలు దూసుకొస్తున్నాయి, మనుషులు పిట్టల్లా రాలిపోతున్నారు. ఒక 15 నెలల చిన్నారి కారు వేగానికి ఆ డ్రైవర్ నిర్లక్ష్యానికి బలైపోయాడు అంటే కళ్ళల్లో నీళ్ళు ఆగటం లేదు. ఎందుకంటే ఆ పేరెంట్స్ కూడా లేట్ మ్యారేజ్ చేసుకున్నారట. ఆ పెళ్ళైన 1 ఇయర్కే బాబు పుట్టాడు. రీసెంట్గానేమా 3 మంత్స్ బ్యాక్ బాబుకి బర్త్డే కూడా చేశారు ఉన్నంతలో గ్రాండ్గా. కానీ 15 నెలలకే ఆ బాబు ఇలా రోడ్డు ప్రమాదంలో చనిపోవటం, మాకు కూడా తెలిసిన వాళ్ళు, అది కూడా రోడ్డు ప్రమాదం నా కళ్ళెదుట జరగటం నేను అసలు తీసుకోలేకపోతున్నాను. అయితే ఇక్కడ చాలా వరకు స్థానికులైతే పరుగులు పెట్టి క్యాచ్ చేశారు కాబట్టి వాడు ఆగాడు, లేదంటే బాబుని ఇక్కడ గుద్దాడు, ఒక ప్రాణం పోయిందని తెలిసినా కూడా కారు ఆపకుండా అతి వేగంగా పోనిస్తూ ఉంటే అందరూ చేసి చేసి పట్టుకున్నారు అంట. ఎంత దారుణాతి దారుణం కదా. ఇలాంటి వాళ్ళని చాలా కఠినంగా శిక్షించాలి. ప్రస్తుతం అయితే ఆ తల్లి అమ్మమ్మకు కూడా చిన్నపాటి గాయాలు అవటం వల్ల లోకల్గా ఉన్నటువంటి హాస్పిటల్కి తీసుకెళ్లారు. కానీ ఈయన చెప్తున్నారు, ఆ తల్లి ఆ బిడ్డ కోసం తల్లడిల్లిపోయినటువంటి తీరు ఇప్పటికీ నా కళ్ళల్లో కదలాడుతూనే ఉంది. ఎందుకంటే ఆ బాబు చిన్నోడు మెదడు బయటపడింది, అది నేను మాత్రమే చూశాను. ఇంకా బాబు చనిపోయాడని నాకు తెలుసు. కానీ ఆ తల్లి మాత్రం తన బిడ్డను కాపాడుకోవాలి, రక్షించుకోవాలి అని అందరినీ ప్రాధేయపడుతుంది. హాస్పిటల్కి తీసుకెళ్ళండి అంటే పాపం ఎవరో 2 వీలర్ పైన వెళ్తున్న ఒక పర్సన్ హాస్పిటల్కి బండి పైనే తీసుకెళ్లారంట. సో ఇంత ఒక్క ప్రమాదంలో ఎన్ని కోణాలు మనం చూడొచ్చు చూడండి. ఒకడి నిర్లక్ష్యం, ఒక బిడ్డ ప్రాణం పోయింది, మరొకరు తమ మానవత్వాన్ని చాటుకున్నారు. ఇలా ఈ రోడ్డు ప్రమాదంలో అనేక కోణాలు మనకు కనపడుతున్నాయి. ఏదైనా ఈ అతి వేగం వల్ల ప్రయాణిస్తూ రోడ్డు ప్రమాదాలకి కారణమవుతూ మరొకరి ప్రాణాలు పోగొట్టడానికి కారణమవుతున్న వారిని మాత్రం చాలా కఠినంగా శిక్షించాల్సినటువంటి అవసరం కూడా ఉంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.